అన్న అన్న చెప్పండి. నమస్తే, చెప్పండి.
నమస్తే. ఆటో వాళ్ళకైతే మాత్రం పొట్ట మీద కాలు పెట్టినట్టే చేసిండు revanth reddy.
ఎవరు?
ఎవరు మరి ఏముంది, అన్నీ పిరి పెట్టిండు.
revanth reddy.
పిరి వేసిన వాళ్ళకు అసలు పిరి అన్నోళ్ళకు ఓటేయకూడదు అంతే. పిరి అన్నోళ్ళకు ఓటేయకూడదు.
ఓటేయద్దు అంతే.
వేసి ఏం లాభం? అంత రోడ్ల మీద బతికేటోళ్ళకు కూడా సిప్ప ఏం పనులు కూడా చేసిండ్రు.
ఎలక్షన్ మాత్రం
ఎందుకన్నా కాంగ్రెస్ చేసి ఏం పరి ఏం ఫాయిదా వచ్చింది మాకు? ఏమొచ్చింది? ఇగో రోడ్ల మీద తినాలంటే పొద్దున్న నుంచి ఇప్పటిదాకా ఇగో ఏం పైసలు ఉన్నాయి మా దగ్గర?
చూపెట్టాలి. పొద్దున్న నుంచి ఎంత గిరాకైంది?
ఏ పొద్దున్న నుంచి వంద రూపాయలు,
వంద రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం.
వంద రూపాయలు.
చూపెట్టండి నాకు ఒకసారి.
ఇగో చూసుకోండి, ఇగో ఎన్ని ఉన్నాయి? వంద రూపాయల అరవై రూపాయలు అన్నం తిన్నా, నలభై రూపాయలు జేబులో ఉంది, మూడు వందల యాభై రూపాయలు బండి కిరాయి కట్టాలి. డ్రైవర్ బీదోళ్లకు పుట్ట మీద కాలు పెట్టిండు, కథం ఏం లేదు. అక్కడ వాన లేదు, ఇక్కడ ఇది లేదు, అన్ని పరిశాన్ పరిశాన్. ఎందుకనా ఏం ఓటే అస్సలు నేను చెప్తున్నా కదా, పిరి అన్నాలకు ఓటే వద్దు అంతే. ఏం పిరి చేయాలి? కాలేజీ పిరి చేయాలి, హాస్పిటల్ పిరి చేయాలి, అది ఒక దేవుడు అనుకుంటారు.
వా, నీకు సెల్యూట్ అన్న, గ్రేట్ గ్రేట్.
కానీ ఇదేమన్నా ఇది ఒక పిల్లలకు పిరి చేయమను, కాకపోతే హాస్పిటల్ బిదోలకు పిరి చేయమను.
వా వా సూపర్.
ఇది ఇది ఒకటి మాత్రం స్వయం గవర్నమెంట్ అంటే ఇది.
అటు అటు చూసి చెప్పండి.
కానీ ఇది మాత్రం అసలు అది పద్ధతి కాదు. పిరి అన్నోళ్ళకు ఓటే వద్దు, మొత్తం పొయ్యిలో వేసాం, కాల పెడతాం అంతే.
అంతే అంటారా?
అస్సలే ఎవరికి ఎవరికి ఏం లేదు. ఇది మాత్రం సాధ్యం. అంత ఇందో ఎందుకు చేస్తా అన్నాడు. ఏం చేసిండు మాకు? ఏం చేసిండు చెప్పనా? నువ్వే చెప్పు.
వాళ్ళ
బీదోళ్లకు బీదోళ్ళకు ఎంత పరిస్థితి ఉంది ఇప్పుడు, ఏం ఏమేమి ఉంది అని ఆలోచించుకోవాలన్నా. అసలు గవర్నమెంట్ ఏంటంటే అసలు పైసలకు పిల్లలకు లొంగేసిర్రు, బీదోళ్లకు లొంగగొట్టిండు, మొత్తం ఆగం పెట్టించిండు తెలుసా. ఏం పనులు కూడా చేసిర్రు. ఇప్పుడు కూలి పని కూడా దొరకకుండా అయిపోయింది రోడ్ల మీద.
మరి అలా అనుకుంటే అన్న, మరి వాళ్ళేమంటున్నారంటే వాళ్ళేం ప్రజలు ప్రజలే మాకు స్వాగతిస్తున్నారు మా పార్టీకి అంటున్నారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెసా ఇప్పుడు వస్తా చూడు, ఇప్పుడు వస్తా చూడు, ఇప్పుడు వస్తుందనా? పోయే ఇప్పుడు వేస్తారు, ఇప్పుడు అందరు చాలా మంది వేస్తారు చూడు ఇక. ఒకసారి ఏంటంటే దేనికంటే అది రైతులకు రుణమాఫీ రెండు లక్షలు అన్నాడు. మళ్ళా ఏంటంటే ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు పెన్షను. అన్నీగా మొత్తం ఆట ఆడిపించిండు పబ్లిక్. ఓటేయాలంటే ఎంత కష్టమన్నా, ఓటు వేయాలంటే ఎందుకు? కానీ మా మా ఎవరికి పిరి అన్న మాట అసలు ఓటు వేయకూడదు. నిజంగా నేను చెప్పినైతే పిరి అన్నోళ్ళకు ఓటు వేయకూడదు.
వాస్తవం, కరెక్ట్ అన్న. అవును.
అసలు ఏంటంటే పిరి ఏం పెట్టాలంటే బీదోళ్ళు వచ్చే, మంచోళ్ళు వచ్చే, అన్నీ వచ్చే, కానీ పీసులు పిల్లలకు పీసు పిరి చేయవు, హాస్పిటల్కు పిరి చేయి.
వా, విద్య విద్య అండ్ వైద్యం
ఇది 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 ఒక్కటి మాత్రం దేశం మీద మంచిగా ఉంటుంది, తలుచుకుంటారు.
సూపర్ అన్న, సెల్యూట్ సెల్యూట్, గ్రేట్ అన్న, గ్రేట్. మీరు మాట్లాడేది మాత్రం
అది ఇది ఒకటి, అది ఇది ఒక్కసారి ఆలోచించుకోవాలి అంతే. కానీ ఒక్కడికి పైసలు లొంగదీసి బీదో పిల్లలకు జనాలకు మొత్తం ఆగం చేసారు.
నిజంగా అన్న చాలా. అంటే వాళ్ళ తప్పు కాదన్న, ఈ ప్రజలే మరి పైసలు తీసుకొని ఓటేస్తున్నారట.
ఎందుకంట ఎందుకన్నా ఎందుకు వేస్తారు? ఆశ ఎందుకు పెడతారు పబ్లిక్? ఆశ పెడతారు ఎవరు? మీరే కదా ఆశ పెట్టింది, మీరే కదా.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఫస్ట్ ఎఫెక్ట్ ఆటోల మీద పడ్డది.
మేము పెట్టినామా మరి?
ఆటోల మీద ఫస్ట్ ఎఫెక్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ద్వారా పడ్డది. ఆటోలకి ఏం లేదు.
ఏ ఇప్పటి వరకు ఎవ్వరు పెట్టలే, వైఎస్ఆర్ కూడా పెట్టలే, వైఎస్ఆర్ కూడా పెట్టలే.
పెట్టలే.
వచ్చేటలకి రుణమాఫీ చేసిండు, కానీ మంచిగా అంతో ఇంతో నడిపించిండు.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా హోటల్లో తినేది, ఇప్పుడు రోడ్డు మీద తింటున్నాం ఇగో.
కేసీఆర్ కూడా నడిపిండు.
కేసీఆర్ ఉన్నప్పుడు
హోటల్లో తినేది ఇప్పుడు రోడ్డు మీద తింటున్నాం ఇగో నిలబడి.
ఎంత మా బతుకు ఎంత ఆగమవుతుందనా.
అట్లా చేసిండు revanth reddy, ఆగా పట్టిస్తుండు.
రుణమాఫీ అని చెప్పిండు, సరే రుణమాఫీ అన్నారు. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June అన్ని నెలలు పొడిగిస్తూ పోతుండు. ఉపయోగం ఏముంది దీనివల్ల? ఏమన్నా ఆ గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి వాళ్ళకే పనికి వస్తుంది, మనకేం పనికి రాదు అది.
కూడా ఆయన ఐదు సంవత్సరాల దాకా ఇదే ఏడుపు మనది. ఐదు సంవత్సరాల దాకా మళ్ళీ ఓటేసినామనుకో ఇదే ఏడుపు ఆటోలకు అంతే.
అంతే అంటారా?
ఒక్క ప్యాసింజర్ కూడా దొరకలేరు. ఎంత పది గంట పది రాత్రి పదింటికైనా మాత్రం ఫ్రీ బస్కే చూస్తారు.
ఫ్రీ బస్కే.
ఇక్కడ నుంచి కాదు, ఏడా హైటెక్ నుంచి వచ్చినా కానీ అసలు లోకల్ అయినా కూర్చుంటారు, కానీ లోకల్ కూడా లేదు ఇప్పుడు. అంత ఆగం పట్టించిరానా. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం సాయం చేసింది? అన్యాయం చేసింది.
కానీ ఆటో వాళ్ళ డ్రైవర్లు పాపం బాధలు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఎంత దారుణంగా అంటే నిజంగా చెప్తా చెప్పాలి కదా. ఎందుకోసం అంటే వాళ్ళ పొట్టల మీద కొట్టు కొట్టిండని వాళ్ళు ఆవేదన చెప్తున్నారు, వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కాకుండా మనం ఏదైతే చూస్తున్నామో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఆటో వాళ్ళది ఇది రెండవసారి అనుకుంటా. ఎందుకోసం అంటే యాదగిరిగుట్టలో కూడా దాదాపు ముప్పై నుంచి నలభై ఆటోలు కూడా బంద్ చేసినప్పుడు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పైన కూడా ఇదే ఎఫెక్ట్ పడ్డది. మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా ఏదైతే revanth reddy గారు బస్సులు ఫ్రీ అనేసరికి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆటోల వాళ్ళు మరి చాలా బాధపడాల్సిన విషయం. మరి ఇంకా చూద్దాము, ఇంకా ఎవరేమంటారు, చూస్తూనే ఉండండి. కెమెరామ్యాన్ రాహుల్తో నేను మీ జాడ లక్ష్మణ్.